మేమే ఇస్తాం. దీనికి పెంపకానికి ఏ విధమైనటువంటి టోటల్ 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 సపోర్ట్ అంతా మేమే చేస్తాం. ఆరు నెలల సమయం పడుతుంది. కొర్రమీను చేపలు కూడా మనం వేస్తాం. ఇది బయోఫ్లాక్ ట్యాంక్ సిస్టమ్. ఒకవేళ ఈ సిస్టమ్ ద్వారా పెట్టుకోవాలంటే దీనికి పది లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ పడుతుంది. తొమ్మిది లక్షల యాభై వేలు బ్యాంక్ లోన్ వస్తుంది, మూడున్నర సబ్సిడీ వస్తుంది. కట్టవలసిన ఈఎంఐ కూడా నా మా కంపెనీ కడుతుంది. ఈఎంఐస్ కూడా కంపెనీ కడుతుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్ కు రైతుకు మూడు లక్షల రూపాయలు ఇస్తుంది. ఎలాంటి పెట్టుబడి ఉండదు రైతు, ఓన్లీ వీటిని మెయింటైన్ చేసినందుకే మూడు లక్షలు ఇస్తుంది. ఒకవేళ ఓపెన్ పాండ్స్ ఉండి ఓపెన్ పాండ్స్ లో చేసి తార్పాలను చేస్తేనేమో ఎకరానికి వచ్చేసి రైతు ఐదు ఎకరాల్లో పెంచాల్సిన చేపలను మనం ఎనిమిది గుంటల్లో పెంచుకోవచ్చు సార్. వీటిలో కొర్రమీను, సింగి, జీవి ఫిష్ ఇవన్నీ పెంచుకోవచ్చు సార్. వీటికి ప్రజెంట్ వచ్చేసి మార్కెట్ మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు ఉంది సార్. ఇది ఒక ట్యాంక్ లో వచ్చేసి ఐదు వేల పిల్లలు వేస్తారు సార్ మనకి. ఇవి యావరేజ్ గా నాలుగు టన్నుల వరకు దిగుబడి వస్తుంది సార్ మనకి. ఒక్కొక్క ట్యాంక్ లో నాలుగు టన్నులు సార్. రెండు ట్యాంకులకి ఇప్పుడు రైతులకి ఇది ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కొన్ని సబ్సిడీ స్కీమ్స్ నుంచి కూడా పెట్టించడం జరుగుతుంది సార్. పెళ్లి దగ్గర చాలా చేస్తున్నాం సార్. వంద ట్యాంకులు అక్కడ చేశాం సార్.
ట్యాంక్ ఇంత సైజా?
సార్ అరవై ఇంటూ అరవై సార్. మన డెమో ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి చిన్న సైజ్ సార్, అరవై ఇంటూ అరవై వస్తుంది సార్.
డెమో డెమో రెండు.
అంటే సుమారు ఎనిమిది గుంటలలో రెండు ట్యాంకులు కన్స్ట్రక్షన్ చేస్తాం సార్. దీనికి రైతు ఇన్వెస్ట్మెంట్ ఫిఫ్టీ థౌసండ్ వరకు సార్. వీళ్ళకు రైతుకు వచ్చేసి ప్రతి ఆరు నెలలకు నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి అంతా మన కంపెనీ పెడుతుంది సార్. చేప పిల్లల కంపెనీ ఇస్తుంది, మేత కంపెనీ ఇస్తుంది. తర్వాత బైబ్యాక్ మనం ఇస్తుంది. రైతుకి ఎవ్రీ కేజీకి యాభై రూపాయలు ఇస్తుంది. అంటే సుమారుగా ఎనిమిది నెలలకి నాలుగు లక్షల రూపాయలు డైరెక్ట్ అవుతుంది. దాంట్లో తొంభై వేలు ఈఎంఐలు కట్టేది ఉంటుంది సార్. తొంభై వేలు కట్టించుకుని రైతుకు మూడు లక్షల పదివేలు ప్రతి ఆరు నెలలకి ఇస్తాం. ఇట్లా మనం మొత్తము భారతదేశం వైజ్గా మొత్తం ఇన్స్టాలేషన్ స్టార్ట్ చేస్తాం. తెలంగాణలో అన్ని జిల్లాల్లో మన ఆఫీస్ ఉంది సార్. సీడ్ మన సొంత కంపెనీ సార్. సీడ్ మన యాచర్ ఇక్కడ రంగారెడ్డి కూడా ఈ పరిధిలోనే ఉంది సార్. మీ కాంటాక్ట్ బ్యాక్ సైడ్ నెంబర్ కావచ్చు.
పౌల్ట్రీ టెక్ వారు కూడా Wake up Farms Agritech L L P, Wake up Farm Agritech.